అందరికీ నమస్కారం. నేను మీ komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే నక్షత్రాలు వాటి యొక్క అధిపతులు. ప్రతి ఒక్క నక్షత్రాన్ని కూడా మీరు గమనిస్తే ఒక అధిపతి అనేది ఉండడం జరిగింది. ఏదైతే ఈ 9 గ్రహాలు ఉన్నాయో ఈ 9 గ్రహాలకి 27 నక్షత్రాలకి 9 గ్రహాలని అధిపతులుగా నిర్ణయం చేశారు. ఈ 9 గ్రహాలే మనకు దశలో రిపీట్ రిపీట్గా అంతర్దశలుగా రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ముందుగా మనము నక్షత్రాలు తీసుకొని వాటి అధిపతులు తీసుకొని వాటి యొక్క దశాకాలం తీసుకొని తర్వాత అవి ఏ విధంగా దశాశిష్టంలోకి వస్తున్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పుడు సబ్స్క్రైబ్ అవ్వండి. ఇవి నక్షత్రాలు, నక్షత్రాల అధిపతి, దశాకాలం. మనము ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఈ విధంగా వేయటం ఏంటంటే ఇవి అశ్విని 1వ నక్షత్రం, భరణి 2, కృతిక 3, రోహిణి 4, మృగశిర 5, ఆరుద్ర 4, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష ఈ విధంగా నక్షత్రాలు మొత్తం కూడా వేయడం జరిగింది. మీరు మొదట చేసిన అశ్విని మొదటగా మీకు ఏంటంటే 9 గ్రహాలకి 9 టేబుల్స్ వేసుకోండి. ఇట్లా 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఈ 9 టేబుల్స్ ఈ విధంగా వేసుకోండి. మొదటి దాంట్లో రవి రాసుకోండి, 2 చంద్రుడు, 3 కుజుడు, కుజుడు తర్వాత రాహుదశ స్టార్ట్ అవుతుంది, రాహుదశ తర్వాత గురుదశ స్టార్ట్ అవుతుంది, గురుదశ తర్వాత శని దశ స్టార్ట్ అవుతుంది, శని దశ తర్వాత బుధ దశ స్టార్ట్ అవుతుంది, బుధ తర్వాత కేతు స్టార్ట్ అవుతాడు, కేతు తర్వాత శుక్రుడు స్టార్ట్ అవుతాడు. ఈ విధంగా రవి, చంద్ర, కుజ, రాహు, గురుడు, శని, బుధ, కేతు, శుక్రుడు అనేది నక్షత్రాలకు అధిపతులు. అయితే మొదటగా మనం వేసేటువంటి నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రాన్ని మనము అశ్విని నక్షత్రంగా తీసుకొని దాన్ని మనము కేతు స్థానంలో వేయాలి. మొదటి నక్షత్రం కేతు స్థానంలో వేయాలి, రెండో నక్షత్రాన్ని శుక్ర స్థానంలో వేయాలి. అశ్విని, భరణి, ఇక కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష. ఇక్కడ మనకి ఆరో నక్షత్రం వచ్చింది కాబట్టి ఈ నక్షత్రం మళ్ళీ ఇక్కడి నుంచి కింద నుంచి మొదలు పెట్టండి, మళ్ళీ కేతు నుంచి మొదలు పెట్టండి. మకా, పుబ్బ, మళ్ళీ ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. తర్వాత మళ్ళీ ఇక్కడికి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వాభద్ర, ఉత్తరాభద్ర, రేవతి, 20 నక్షత్రాలు వచ్చేసినాయి. దీనికి కృతికా నక్షత్రానికి ఉత్తరా నక్షత్రానికి ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి రవి అవుతాడు. రవి జాతచక్రంలో 6 సంవత్సరాల కాలం పాటు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక రోహిణి నక్షత్రానికి, హస్త నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి చంద్రుడు అధిపతి 10 సంవత్సరాల కాలం అనేది ఉంటూ ఉంటుంది. మృగశిర నక్షత్రానికి, చిత్త నక్షత్రం, ధనిష్ట నక్షత్ర అధిపతి కుజుడు అవుతాడు, 7 సంవత్సరాల కాలం ఉంటాడు. ఆరుద్ర నక్షత్రానికి, స్వాతి నక్షత్రానికి, శతభిష నక్షత్రానికి అధిపతి రాహు అవుతాడు, 18 సంవత్సరాల పాటు కాలంలో ఉంటాడు.
పునర్వసు నక్షత్రానికి, విశాఖ నక్షత్రానికి, పూర్వభాద్ర నక్షత్రానికి గురుడు అధిపతి అవుతాడు. 16 సంవత్సరాల పాటు కాలంలో ఉంటాడు. పుష్యమి నక్షత్రానికి, అనురాధ నక్షత్రానికి, ఉత్తరాభాద్ర నక్షత్రానికి శని అధిపతి అవుతాడు. 19 సంవత్సరాల కాలం అనేది ఉంటూ ఉంటాడు. ఆశ్లేష నక్షత్రానికి, జ్యేష్ఠ నక్షత్రానికి, రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు అవుతాడు. 17 సంవత్సరాల పాటు కాలంలో ఉంటాడు. అశ్విని నక్షత్రానికి, మకా నక్షత్రానికి, మూల నక్షత్రానికి అధిపతి కేతు అవుతాడు. 7 సంవత్సరాల పాటు దశ అనేది ఉంటూ ఉంటుంది. భరణి నక్షత్రానికి, పుబ్బా నక్షత్రానికి, పూర్వాష నక్షత్ర శుక్రాధిపతి అవుతాడు. 20 సంవత్సరాల పాటు కాలం అనేది ఉంటూ ఉంటుంది. మనిషి యొక్క ఆయుష్ మొత్తం కూడా మనకి 120 సంవత్సరాలు. అందుకనే చాలామంది, ఎందుకంటే మనిషి ఆయుష్ మనము గమనిస్తే స్వామి శివానంద గారిని మనం గమనించండి. ఆయన 8 ఆగస్టు 1896లో ఆయన పుట్టాడు. 1896లో పుట్టాడు ఆయన. ఆయన చనిపోయింది May 3, 2025 వారణాసిలో చనిపోయారు. ఈయన మొత్తం కూడా గమనించినట్టయితే బ్రిటిష్ ఇండియా కాలంలో, నార్త్ ఇండియన్ బ్రిటిష్ ఇండియా కాలంలో పుట్టాడు. నెక్స్ట్ May 25 మొన్న ఉత్తరప్రదేశ్లో వారణాసిలో చనిపోయారు. ఈయన వయసు మనం గమనిస్తే 129 సంవత్సరాలు ఈయన జీవించాడు. మన ఇండియాలోనే ఉన్నాడు ఈయన స్వామి శివానంద గారు, గమనించండి. కాబట్టి మనిషి ఆయుష్ 120 సంవత్సరాల కంటే ఎక్కువే ఉంది. కానీ మనం ఆరోగ్యటువంటి పరిస్థితుల వలన, కొన్ని అనారోగ్య సమస్యల వలన, మానసిక ఇబ్బందుల వలన మనకి త్వరగా మరణం అనేది సంభవిస్తుంది. దీన్ని పరిపూర్ణ ఆయుష్ అంటారు. ఇలాంటి జాతకాన్ని మనం పరిపూర్ణ ఆయుష్ అంటారు. ఇతర జాతచక్రాన్ని కూడా ఇంతగానే ఎందుకు బతికాడనే విషయాన్ని కూడా మన తర్వాత మన క్లాసుల్లో మనం దీని గురించి చెప్పుకుందాం. కాబట్టి మనిషి ఆయుష్ అనేది మొత్తం కూడా 120 సంవత్సరాలు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి రవి 6, చంద్రుడు 10, కుజుడు 7, రాహు 18, గురుడు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. ఇది మొత్తం కూడా దశాకాలం. ఇది అంతర్దశాకాలం కాదండి, దశాకాలం. ఇది మీకు తర్వాత చెప్తాను దశాకాలం ఎంత ఉంటుంది, అంతర్దశాకాలం ఉంటుంది. ఇది మనకు కేవలం దశాకాలం మాత్రమే. అంటే మీరు బండ గుర్తుగా పెట్టుకోవాల్సింది ఏంటంటే కృతికా నక్షత్రానికి ఉత్తరా నక్షత్రం, ఉత్తరాశ నక్షత్రానికి అధిపతి రవి అవుతాడు. 6 సంవత్సరాల కాలం ఉంటాడు, ఫిక్స్ అవ్వాలి. రోహిణి హస్త శ్రవణానికి చంద్రుడు, మృగశిర చిత్తాధనిష్ట కుజుడు. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఇంకా 3, 12, 21 నక్షత్రం రవి అధిపతిని గుర్తుపెట్టుకోవచ్చు. లేదా 4, 13, 22 నక్షత్రం చంద్రుడు అధిపతి, 5, 14, 23 నక్షత్రం కుజుడు అధిపతి, 6, 15, 24 నక్షత్రాలకి రాహు అధిపతి, 7, 16, 25 నక్షత్ర గురుడు అధిపతి, 8, 17, 26 నక్షత్రాలకి శని అధిపతి, 9, 18, 27 నక్షత్రాల బుధుడు అధిపతి, అశ్విని 1, 10, 19, 1, 10, 19 నక్షత్ర కేతుపధిపతి, 2, 11, 20 నక్షత్ర శుక్రాధిపతిగా ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఇక దశా సిస్టంలో దశాకాలం కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ ఈ జాచక్రాన్ని మనం గమనించినట్టయితే ఇక్కడ మీరు గమనించండి, శుక్ర మహాదశలో ఇతనికి రాహు దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ఇది ఒక మెయిన్ విషయం అన్నమాట. దీన్ని మీరు గమనిస్తే మన దశాశిష్టాలు మనకి ఏం చెప్పుకున్నాం, శుక్ర మహాదశ తర్వాత వచ్చే దశ ఏంటి? రవి, రవి తర్వాత చంద్రుడు, చంద్రుడు కుజుడు, కుజుడు రాహు, ఈ విధంగా రావాలి. మీరు గమనించినట్టయితే ఈ జాతకం శుక్రుడితో రవి వచ్చాడు, రవి తర్వాత చంద్రుడు వచ్చాడు, చంద్రుడి తర్వాత కుజ మహాదశలు కంటిన్యూగా వచ్చినాయి. కుజుడు తర్వాత మనకి నెక్స్ట్ వచ్చే మహాదశ ఏమవుతుంది? రాహు దశ, గురుడు, శని, బుధ, కేతు, ఈ విధంగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ మీరు మెయిన్గా ఇక్కడ మీరు గమనిస్తే ఈ జాచక్రంలో మనకి శుక్ర మహాదశ తర్వాత శుక్రులో శుక్రుడు, అంటే ఇక్కడ మీరు గమనించండి, రవిలో రవి, రవిలో చంద్రుడు, రవిలో కుజుడు, రవిలో రాహు, రవిలో గురుడు, అంటే మీరు అంతర్దశలు గమనించండి. అంతర్దశలు కూడా సేమ్ అదే విధంగా వస్తున్నాయి. రవి, చంద్ర, కుజ, రాహు, గురుడు, శని, బుధ, కేతు, శుక్రుడు. శుక్రుడు తర్వాత ఇది 7, మొత్తం 9 అంతర్దశలు అయిపోయినాయి మనకి. ప్రతి దశకి 9 అంతర్దశలు ఉంటాయి. శుక్రుడితో మనకి కంప్లీట్ అయిపోయింది. ఈ శుక్రుడు ఎక్కడ వస్తాడంటే మనకి ముందు దశ అయితే ఏదైతే ఉందో ఆ దశ అంతర్దశ చివరిలో మనకి శుక్రుడు వస్తాడు. శుక్రుడు తర్వాత మనకు వచ్చేటటువంటి దశ ఏంటి? మనకి రవి దశ అయిపోయింది. రవి తర్వాత వచ్చే దశ ఏంటి? చంద్ర మహాదశ రావాలి మనకి. నెక్స్ట్ చంద్రదశ స్టార్ట్ చేస్తాం మనం. చంద్రుడు, చంద్రుడు తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహు, రాహు తర్వాత గురుడు, శని, బుధ, కేతు, శుక్ర, శని. ముందు దశ ఏమొచ్చింది? రవి, రవి వేసేసాం. ఈ విధంగా అంతర్దశలు మొత్తం కూడా ఉంటాయి. దశాశిష్టంలో దశాధిపతి మీరు గమనిస్తే ఇక్కడ చంద్రమహాదశ మీరు 2021లో స్టార్ట్ అయింది. దీనికి 2031 కంప్లీట్ అయిపోయింది. అంటే 10 సంవత్సరాల కాలం పాటు ఉంది. అందుకనే ఇక్కడ మనం గమనించేదైతే రవి దశ ఏదైతే ఉందో, చంద్రమహాదశ ఏదైతే ఉందో 10 సంవత్సరాల కాలం అనేది కంప్లీట్ చేసుకుంది. ఇక్కడ ఈ జాతచక్రం మీరు మొదట్లో గమనించినట్టయితే అతను 2003లో జన్మించాడు. ఎగ్జాంపుల్గా మనము ఒక డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నాం. 29 ఆగస్టు 94 సోమవారం పుట్టాడు. అతను భావనామ సంవత్సరంలో పుట్టాడు, శ్రవణ మాసంలో పుట్టాడు. రోహిణి నక్షత్రం 1వ పాదం, వృషభ రాశి, శుక్రాధిపతి అయ్యాడు. ఆయనకి ఇక్కడ వృషభ రాశి శుక్రుడు, వృషభారానికి అతనికి శుక్రుడయ్యాడు అధిపతి. లగ్నం వృశ్చిక లగ్నం అయింది. కాబట్టి ఈ జాతచక్రం మనం గమనించాల్సింది ఏంటంటే అతనికి దశ దేంతో మొదలవ్వాలి? రోహిణి నక్షత్రం అన్నారు. రోహిణి నక్షత్రం మనం గమనించేటైతే ఇక్కడ రోహిణి నక్షత్రానికి అధిపతి ఎవరు అవుతారు? చంద్రుడు అవుతాడు. చంద్రుడు మనకి 10 సంవత్సరాల కాలంతో మొదలవ్వాలి. అంటే చంద్రుల్లో చంద్రుడు, చంద్రుల్లో కుజుడు, కుజుడు తర్వాత ఈ విధంగా అంతర్దశలు మొత్తం కూడా రావాలి. కానీ ఇక్కడ మీరు గమనించినట్టయితే చంద్రుడి తర్వాత వెంటనే రాహు స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ ఎందుకు స్టార్ట్ అయ్యాడు? మరి ముందున్నటువంటి 3 అంతర్దశలు ఎందుకు మాయమయ్యనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ మీరు గమనించినట్టయితే ఏదైతే ఈయనకి చంద్రమహాదశ ఏదైతే ఉందో చంద్రమహాదశని జాతచక్రంలో చంద్రుడు ఎప్పుడో స్టార్ట్ అయ్యాడు. ఎప్పుడు స్టార్ట్ అయ్యాడంటే ఆ నక్షత్రంలో అక్టోబర్ 6, 1992లో చంద్రుడు ఆ గ్రహ ట్రాన్సిట్లో స్టార్ట్ అయ్యాడు. ఇది మీకు తర్వాత వస్తుంది, కేవలం ఇది ఒక చిన్న విషయం మాత్రం చెప్తున్నాను. అక్టోబర్ 6, 1992లో స్టార్ట్ అయిన గ్రహము అక్టోబర్ 7, 2002 వరకు ఒకటే స్థానంలో ఉందన్నమాట. కాబట్టి ఈ స్థానం ఏదైతే గ్రహ ట్రాన్సిట్ వేరు, గ్రహాలు 2 రోజులు ఉంటుంది అనేది అది సెకండరీ విషయం. ఇదేంటంటే మనం భుక్తి గురించి మాట్లాడుతున్నాం. ఇక్కడ అక్టోబర్ 6, 1992లో స్టార్ట్ అయిన గ్రహం 2002 10 సంవత్సరాల పాటు ఇక్కడ ఒకటే నక్షత్ర శేషంలో ఉందన్నమాట. కాబట్టి ఈ రోహిణి నక్షత్రంలో పుట్టినటువంటి ఈయనకి చంద్రుడు అధిపతి కాబట్టి ఈయన పుట్టిన సంవత్సరం ఎప్పుడు? ఈయన పుట్టింది 1994 29 ఆగస్టున పుట్టాడు. కాబట్టి మనకి నక్షత్రం ఎప్పుడో ప్రారంభమైంది కాబట్టి 92. కాబట్టి ఈయన పుట్టింది అక్కడ మార్చి 8 నుంచి మార్చి 8 94 నుంచి సెప్టెంబర్ 6 95 వరకు, అంటే ఈ కాలంలో పుట్టాడు. అంటే చంద్రమహాదశలో రాహు యొక్క భుక్తి నడిచే టైంలో ఈయన పుట్టాడు అన్నమాట. దీన్నే మనము దశాశేషం అంటున్నారు. అందుకనే మీరు జాచక్రంలో పైన గమనించినట్లయితే మీకు దశాశేషం అనేది మీకు ఒకటి వస్తూ ఉంటుంది. దశాశేషం అది మీకు ఎక్కడ కనిపిస్తుందంటే పైన సాఫ్ట్వేర్లో చూడండి, దశాశేషం అని అన్నారు. మీకేం చెప్పాను, జాతచక్రంలో అది మొదలైంది ఎప్పుడు? 92లో మొదలైంది. ఇది పుట్టింది 94. కాబట్టి 94 దగ్గర నుంచి 2002 వరకు మనం తీసుకున్నట్లయితే 8 సంవత్సరాల 2 నెలల 20 రోజుల పాటు కాలం అనేది ఉంటూ ఉంటుంది. దీన్ని వీటికి అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తారు. ఈ భుక్తుల కాలం వేరే ఉంటాయండి, దశాకాలం వేరు, భుక్తి కాలం వేరు. దశాకాలం సంవత్సరాల్లో ఉంటే భుక్తి కాలము 1.5 సంవత్సరం, 2 సంవత్సరాలు, 6 నెలలు, 18 నెలలు ఆ విధంగా ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ దశా సిస్టంలో భుక్తి ఎంత వచ్చిందంటే మనకి 8 సంవత్సరాలు 2 నెలల 20 రోజులు. అంటే దీంట్లో మనకి భుక్తి శేషం తీసేయంగా వచ్చింది భుక్తి అని. భుక్తిని మనం క్యాలిక్యులేట్ చేస్తే మనము మొత్తం దశ మొత్తం కూడా మనకి 10 సంవత్సరాలు చంద్రుడు. అంటే 8 రోజుల నుంచి 8 2 20 అంటే మనకి 1 సంవత్సరము 10 నెలల 10 రోజులు. అంటే 1 సంవత్సరం 10 నెలల 10 రోజుల పాటు ఈ భుక్తి అనేది వచ్చింది, మిగిలింది శేషం అన్నమాట. ఈ శేషం ఏదైతే ఉందో శేషాన్ని ఇక్కడ క్యాలిక్యులేట్ చేసి వేయటం జరుగుతుంది. ఇది క్యాలిక్యులేషన్ తర్వాత నేను క్లాసులో వివరంగా తెలియజేస్తాను. ఇది కేవలం ఒక సబ్జెక్టుకు కొద్దిగా టచ్ చేయడం కోసం మాత్రం చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ దశా సిస్టంలో మనకి ఈ విధంగా రాహు, గురుడు, శని, బుధ, కేతు, శుక్రుడు, రవి అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఇక రవితో కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ కుజదశ స్టార్ట్ అవుతుంది. కుజదశ 2002 దగ్గర నుంచి కుజుడు మనకు ఉండేటువంటి కాలం ఎంత? ఇక్కడ కుజుడు 7 సంవత్సరాలు. కానీ 2002 + 7 అంటే 7 2 9, ఆ విధంగా 9 వేసుకుంటాం. అంటే 2009 వరకు ఈ యొక్క దశ అనేది కంప్లీట్ అవుతుంది. 2009 తర్వాత మన నెక్స్ట్ రాహు వస్తారు. 2009 నెక్స్ట్ 18 సంవత్సరాలు కలిపితే రాహు దశ కంప్లీట్ అవుతుంది. రాహు దశలో మళ్ళీ 18 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ప్లస్ 16 కలిపితే గురు దశ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా దశా సిస్టంలో దశ అనేది మనకి ఇక్కడ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ శుక్రదశ అనేది భుక్తి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది రవి 7 సంవత్సరాలు ఉన్నాడు. అంటే 2015 స్టార్ట్ అయిన రవి 2021 వరకు ఉన్నాడు. 2021 దగ్గర నుంచి మొదలుపెట్టి మళ్ళీ 2031 10 సంవత్సరాల పాటు చంద్రుడు ఉన్నాడు. 2031 నుంచి 2038 వరకు కుజుడు మనకి 7 సంవత్సరాల కాలం ఉంటాడు. కాబట్టి కుజుడు 7 సంవత్సరాలు వేస్తే 31 నుంచి 38 వరకు 7 సంవత్సరాలు కంప్లీట్ అవ్వడం అనేది జరిగింది.
ఈ విధంగా దశాశిష్టాన్ని మొత్తం కూడా మనం క్యాలిక్యులేట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి బండ గుర్తులుగా ఈ నక్షత్రాధిపతులు, ఈ దశాకాలి the most important. అదేవిధంగా రవి తర్వాత చంద్రుడు, చంద్రుడు తర్వాత కుజుడు, కుజుడు తర్వాత రాహు, రాహు తర్వాత గురుడు, గురుడు తర్వాత శని, శని తర్వాత బుధుడు, బుధుడు కేతు, కేతు శుక్రుడు, మళ్ళీ రవి దశ, రవి దశ మన చంద్రుడు, ఈ విధంగా స్టార్ట్ అవుతానే మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఏదైతే దశ ఉందో ఆ దశకి ఆపోజిట్ అంతర్దశ అనేది నడుస్తూ ఉంటుంది. అంటే రవి దశకి రవి అంతర్దశ, చంద్రుడికి చంద్ర అంతర్దశ, కుజుడికి కుజ అంతర్దశ, రాహుకి రాహు అంతర్దశ, గురుడికి గురు అంతర్దశ, శనికి శని అంతర్దశ, బుధుడికి బుధ అంతర్దశ, కేతుకి కేతు అంతర్దశ, శుక్రుడికి శుక్ర అంతర్దశ, ఆ విధంగా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ గమనించండి, రవికి రవి అంతర్దశ స్టార్ట్ అయింది, చంద్రుడికి చంద్ర అంతర్దశ స్టార్ట్ అయింది, కుజుడికి కుజ అంతర్దశ స్టార్ట్ అయింది. కానీ రవికి రవి వేసిన తర్వాత రవి తర్వాత వచ్చేది అంతర్దశ చంద్రుడు, కుజుడు, రాహు, గురుడు, శని, బుధ, కేతు, శుక్రుడు, మళ్ళీ ఏమో చంద్రుడు, కుజుడు, రాహు, గురుడు, శని, బుధ, కేతు, శుక్రుడు. ఈ విధంగా మనకి దశలు మొత్తం కూడా కంటిన్యూస్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనిషి ఆయుష్ 120 సంవత్సరాలకి అనుకూలంగా మన పరాశర మహర్షి ముందే కనుక్కొని దీన్ని రాయడం జరిగింది మహానుభావుడు. కాబట్టి ఇంత వివరంగా నక్షత్రాలకి అధిపతులుగా ఈ విధంగా చేయడం జరిగింది. ఈ నక్షత్రాలకి నక్షత్రాధిపతులు ఉత్తరాభాద్రానికి శని అని చెప్పాలి, విశాఖానికి గురుడు అని చెప్పాలి, ఆరుద్రానికి రాహు అని చెప్పాలి, పుబ్బ అంటే శుక్రుడు అంటే నక్షత్రాధిపతులు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి. కాబట్టి ఈ రోహిణి నక్షత్రానికి అధిపతి ఎవరైతే ఉన్నాడో ఆ దశతోని వాళ్ళ జాతకం స్టార్ట్ అవుతుంది. ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్ర అధిపతితోని వాళ్ళ దశ అనేది ప్రారంభమవుతుంది. ఈ రోహిణి నక్షత్రానికి అధిపతి మనకి చంద్రుడు కాబట్టి జాతక చక్రంలో ఈయనకి చంద్ర మహాదశతోని జాతకం స్టార్ట్ అయింది. ఈ విధంగా ఇక భుక్తి అంటే ఏంటి? ఎప్పుడో ప్రారంభమైనటువంటి కాలం, ఆ కాలాన్ని మనం క్యాలిక్యులేషన్ చేయొచ్చు. ఇప్పుడు అంతా కూడా సాఫ్ట్వేర్ సిస్టమ్ని వాడుతున్నారు కాబట్టి ఆ క్యాలిక్యులేషన్ చాలా పెద్దది, తర్వాత మనం దాన్ని తెలుసుకోవచ్చు. కేవలం ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనం తెలుసుకునేది ఏంటంటే దశలో భుక్తి అనేది మనకు ఒకటి ఉంటుంది, దశలో శేషం అనేది ఒకటి ఉంటుంది. శేషాన్ని పరిగణలో తీసుకొని అంతర్దశలు వేయటం అనేది తర్వాత క్లాసులో వివరంగా తెలియజేస్తాను. ఈ క్లాసులో మాత్రమే నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ నక్షత్రాలు ఎవరు, నక్షత్రాలకు అధిపతులు ఎవరు, దశాకాలం ఎంత విషయాలు మొత్తం కూడా ఖచ్చితంగా మీరు నేర్చుకోండి. అందరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.